ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పీఎం నరేంద్ర మోడీ సంచలన నిర్ణయం, బీఆర్ఎస్ కేసీఆర్ కు శుభవార్త అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. కానీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. రేపు జరగనున్న అంటే ప్రధాన నరేంద్ర మోదీ ప్రధాని ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఆయన ప్రమాణ స్వీకారానికి హాజరు కావాల్సిందిగా భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ కు ఆహ్వానం అందింది. మాజీ కేంద్ర మంత్రి, బీజేపీ సీనియర్ నాయకులు ప్రహ్లాద జోషి గారు కేసీఆర్ కి ఫోన్ ద్వారా ప్రత్యేకంగా ఆహ్వానం అందించారు. రేపు ప్రధాని ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఉద్యమ పార్టీగా పేరున్న బీఆర్ఎస్ పార్టీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన విషయం తెలిసిందే. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన విషయం మరొక ముందే ఆ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో పదిహేడు స్థానాల్లో కూడా ఏ ఒక్క సీటు గెలవకపోయింది. అయితే ఈ ఎన్నికల్లో అఖండ విజయంతో గెలిచి కేంద్రంలో చక్రం తిప్పాలనుకున్న కేసీఆర్ కు ఊహించని షాక్ ఎదురైంది. అయితే కేసీఆర్ బదులుగా నారా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కేంద్రంలో కీలకంగా వ్యవహరిస్తున్న విశేషంగా మారింది. అంటే ఎన్డీఏ కూటమి వాళ్ళకే పిలవకపోవడం ఈ రకంగా ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్సీ ఢిల్లీలో లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్ట్ అయ్యి జైల్లో ఉండడం, ప్రస్తుతానికి తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం, చంద్రబాబు కేంద్రంలో చక్రం తిప్పడం, ఇవన్నీ కూడా రాష్ట్రంలో మరి ఏం జరగబోతుంది మొత్తానికి చూడాలి, వెయిట్ చేయాలి. మరి సంపూర్ణ మెజారిటీ కూడా బీజేపీకి అయితే రాలేదు కాబట్టి.